రే ఆడికి వెళ్ళొస్తున్నా, బండి వస్తుందట. ఎప్పుడు వెళ్ళావు? ఇదిగో చికెన్ జస్ట్ సపరేట్స్. ఇదిగో టేస్ట్ కూడా చికెన్ తెచ్చేవాళ్ళ. మన ఊరిదో ఆయన దగ్గర బాగుంటుంది అంటారు, అంటే రేట్ ఎక్కువ. చూద్దాం, అందుకంటే కరెక్ట్గా అన్నీ. ఇదిగో సరిపోయిందా?
ఇంకో ప్యాకెట్ ఉండాలి.
ఖుషి వెళ్దామా?
ఎక్కడికి సుశీలు?
మర్చిపోయి వెళ్ళొస్తాను, గుంటూరు వెళ్ళొస్తా.
నేను వస్తా.
ఏంది ఇప్పుడు కాదులే, ఇప్పుడే గుంటూరు అయితే వచ్చాను.
అమ్మా
నిన్న శనివారం డబ్బులు ఆగినాయి అని ఇంకా మేస్త్రి ఇంకా రమ్మన్నాడు, డబ్బులు తీసుకెళ్తారు రండి అన్నాడు. ఫోన్పే అయితే అవ్వట్లేదు అన్నారు, అందుకని అయితే గుంటూరు అయితే వచ్చాము. మనం మూడు రోజుల నుంచి అసలు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు అవుతుందండి. ఇంకా ఓనరు తొమ్మిది ఎనిమిదింటికాడ నుంచి ఫోన్ చేస్తుంటే ఇంకా రాలేదు, వస్తున్నా వస్తున్నా అన్నారు. మనకి అట్లా ఉంటుంది ఇంకా ఓనర్లతో పెట్టుకుంటే. ఎక్కడైనా పని వాళ్ళతో ఇదే తలనొప్పి. డబ్బులు ఇవ్వాలంటే ఇంకెవరో ఇప్పుడు మనం కాంట్రాక్ట్ చే చేసినా కానీ కూలి లెక్క వేస్తారు కానీ మొత్తం ఇయ్యరు. అంతేనా మేస్త్రి?
అవును, ఆ మాట వాస్తవం. కానీ మేస్త్రి బాధలు రేత్రి రేత్రి తెలుసు అని ఎవడి బాధలు ఆడికి అర్థమవుతాయి.
అదేగా.
కొన్ని చెప్పుకుంటాం, కొన్ని చెప్పుకోలేం. అది
గుంటూరు రైల్వే స్టేషన్ కాడ అయితే పని చేస్తున్నాము. ఇది ఈ అపార్ట్మెంట్.
అదే డబ్బులు అయితే రాక ఒకలాగా ఎదురు కూర్చున్నాం.
ఎదురు ఎదురు పెట్టుబడులు పెట్టుకొని ఆయిల్ పోసుకొని వస్తున్నాము. అలా ఫోన్పేలు అయ్యి కొట్టము, మీరు వచ్చి డబ్బులు తీసుకురండి అంటున్నారు. శనివారం వాళ్ళకి ఆదివారం రమ్మంటున్నారు. మరి ఇంక అట్లా ఉంటుంది
పెయింటర్ కష్టాలు.
పెయింటర్ కష్టాలు అవి.
మనం వచ్చాడు మన ఇంటికి. అదే చెప్పలా, ఎంత కూర్చున్నాడు పక్కన పంపించాడు, మాట్లాడి వెళ్తాం బావా అని వెళ్ళిపోయాడు. కూర్చున్నాడు ఆయన. చెప్పట్లా తిరిగాడు రోజు
కరెక్టే మరి. అది ఖాళీ ఉందంటే ఎవరు అది పెయింట్ లేదు
అది తెలియకుండా వచ్చాడు వీడు. అది కలుపుకుని పారిపోయాడు ఐదు నిమిషాల్లో.
ఒకటే వాన, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఏందిరా ఎక్కడికే? ఆర్నియా? ఓ thank you.
నేను పెడతా, నేను పెడతా, నీ బిబ్బలు నేను పెడతా.
వద్దు వద్దులే, ఇప్పుడు వద్దు, నేను పెడతలా
వద్దు, నీ పెడతా, నీ పెడతా, నీ పెడతా, నీ పెడతా.
ప్రస్తుతానికి పెడుతున్నాలే లోపల, తర్వాత పెడతలే. పా పా
నీ బుక్ చదువుకోవాలయ్యా.
వేసుకొస్తా ఉన్నావు. ఆకలి బాగా అవుతుంది. అది ఇటు అసలు వానే లేదేంది అసలు, మక్కిలు అటు వాన పెట్టబడింది వాన,
One light.
అసలు అటు ముద్ద ముద్ద అయిపోయాం.
ముద్ద ముద్ద వద్దా?
టీ షర్ట్ ఏమి మీ మమ్మీ రాలా? ఆకలి బాగా అవుతుంది. పొద్దున ఎనిమిదింటికి వెళ్ళానండి, ఇంక ఇప్పుడు వచ్చాను. టీవీలో బొమ్మలు పెడతాపా. సరే ఉండేవాడు. ఆనియన్స్ కట్ చేసావా? Thank you. ఏ టైంలో వచ్చి ఇప్పుడు చాలా కట్ చేసినట్టున్నావుగా.
దగ్గు ముందు పోయే, దగ్గు ముందు.
లైట్ ఆపు. అది డోర్ ఏది డోర్ అడ తీసారు? అమ్మ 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 ఖుషి
చిక్కపల్ల
తమ్నేలు దిగలేదు సరిగ్గా. ఖుషి ఏం తింటున్నా? డోర్ వేసి దేనికి అలా, ఎందుకంట?
ఉల్లిపాయ నొక్కుతా
ఇంకా ఏందిరా ఏమనుకుతా?
నొక్కుతా మరి.
ఇప్పుడైతే జ్వరాలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. ఇప్పుడు మానస కూడా కొంచెం ఏదో లైట్ ఫీవర్గా ఉందంట. మానస లైట్గా. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా అరగంటలో బిగ్ బాస్ వచ్చింది. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొట్టడమా? రామ రామ, మా ఆయన కొట్టినా నాతో.